ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాలలో క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ సమాధానం, క్రిస్మస్ ఆనందాన్ని పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం 23వ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము 23వ అధ్యాయము 14 వచనాన్ని చదువుకుందాం. దావీదు దుర్గములో ఉండెను, ఫిలిష్తీయుల దండు కావలివారు బెత్లెహేములో ఉండిరి. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనిస్తే మరి బెత్లెహేములో యేసు ప్రభువారు ఎందుకు జన్మించాడు అన్న విషయం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ మనం గమనిస్తే దావీదు దుర్గములో ఉన్నాడు, ఫిలిష్తీయులు దండు కావలి వారందరూ కూడా బెత్లెహేములో ఉన్నారు. కాబట్టి బెత్లెహేము బంధించబడుటకు బలమైన కారణం ఉంది. అందుకనే బెత్లెహేము బంధించబడిన స్థలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే బెత్లెహేము బంధించబడిన స్థలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ స్థలము బంధించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ గ్రంథం 11వ అధ్యాయము 11, 12 మనం గమనిస్తే యెహోషువ వలన ఒక పొరపాటు జరిగింది. అక్కడ ఇబ్బందులు ఎదురైనట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ హాసోరును కాల్చివేసిన కానీ నిజముగా అక్కడ ఇబ్బందులు జరిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి అందుకనే బెత్లెహేము బంధించబడిన స్థలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క కార్యాలు జరిగించుట దేవుని యొక్క చిత్తమని, దేవుని ఏర్పాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, బెత్లెహేముకున్నటువంటి మరి ఒక పేరేంటో గమనించండి, బంధించబడిన స్థలం. యేసు ప్రభువారు ఆ బంధించబడిన స్థలములో ఎందుకు జన్మించాడు అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే దీనికి మూడు కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే మరి యేసు ప్రభువారు బంధించబడిన వాడిని విడిపించుటకే అక్కడ ఆయన ఆ స్థలాన్ని ఏర్పాటు చేసినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బంధించబడిన వారు విడిపించబడుటకే ఆయన బంధించబడిన స్థలములో ఆయన జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ మరి ఫిలిష్తీయులు ఎంతగానో వారిని ఇబ్బంది పెట్టినట్టుగా చూస్తున్నాం. అలాగే మరి ఇబ్బందుల్లో ఉన్నవారిని, ఇరుకుల్లో ఉన్నవారిని, శోధనలో ఉన్నవారిని, బాధలు ఉన్నవారిని సంరక్షించుటకే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అక్కడ రక్షకునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన రక్షకునిగా జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనిస్తే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో మరి ఆయన జన్మించడానికి బంధించబడిన వారిని విడిపించడం మాత్రమే కాదు, శ్రమలో ఉన్న వారిని విడుదల చేయటం మాత్రమే కాదు, ఆయన ఆ స్థలాన్ని ఏరుకొని కోరుకొని దేవుని యొక్క చిత్తం అక్కడ నెరవేర్చిన నిమిత్తం బెత్లెహేములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మరి గాజా, తర్వాత గాతు, అష్డోదు అనే మూడు స్థలాలు ఉన్నవి. ఇవన్నీ కూడా శపించబడినటువంటి స్థలాలు. అలాంటి స్థలాలను దేవుడు తన కృప చొప్పున మేలు చేయ నిమిత్తం, ఆయన తన కృప కుమ్మరించు నిమిత్తం అక్కడ ఆయన ఏర్పాటు చేయబడిన స్థలములో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బంధించబడిన వారిని విడిపించుటకు, విడుదల చేయుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అక్కడ జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ చేసిన చిన్న పొరపాటును వలన అక్కడ మేలు జరగలేదు. కానీ ఆ పొరపాట్లను సరిచేయుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బెత్లెహేములో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మన తప్పిదాలు, మన పొరపాట్లు, మన ఇబ్బందులు, మన ఇరుకులు ఇవన్నీ సరిచేయుటకే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన బంధించబడిన స్థలములో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బంధించబడిన స్థలములో మరి ఆయన జన్మించడానికి గల కారణం ఏంటంటే, బంధకాల నుంచి విడిపించుటకే దేవుడు తన యొక్క ప్రణాళిక నెరవేర్చు నిమిత్తం, కార్యాలు జరిగించు నిమిత్తం, ఆయన తన కృప కుమ్మరించు నిమిత్తం జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదంతా కూడా దేవుని ప్రణాళిక. యేసు ప్రభు వారు బెత్లెహేములో జన్మించుట దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు, దేవుని కాపుదల, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన మధ్య ఆయన నివాసం చేయాలని, మనతో ఆయన ఉండాలన్న ఉద్దేశంతో బెత్లెహేములో ఆయన జన్మించాడు. అందుకనే బంధించబడిన స్థలాన్ని మరి విమోచన కలిగించిన నిమిత్తం, బంధించబడిన స్థలములో దేవుని కార్యాలు జరుగు నిమిత్తం, ఆయన కృప కుమ్మరించు నిమిత్తం ఆయన బెత్లెహేములో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన కృపావరాలు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము తోడైయుండుగాక.